నమస్తే. ఈ ఫోటోలో ఉన్న పక్షిని ఎప్పుడైనా చూసారా? దీని పేరే గ్రాండాలా. ఈ పక్షిని చూస్తే అత్యద్భుతంగా ఉంటుంది. దీనిని హిమాలయన్ నీలి రత్నం అని కూడా అంటారు. ఇవి ఎక్కువగా హిమాలయ ఎత్తైన ప్రాంతాల్లో కనిపించే ఒక సంజీవ నీలమణి. మనల్ని అబ్బురపరిచే విషయం ఏంటంటే ఈ నీలం రంగు కేవలం మగ గ్రాండాలా పక్షులకు మాత్రమే ఉంటుంది. ఆడపక్షి మాత్రం గోధుమ బూడిద రంగులో తెల్లటి చారలతో అందంగా ఉంటుంది. ఈ పక్షులు గుంపుగా జీవిస్తాయి. మరీ ముఖ్యంగా చలికాలంలో వందల సంఖ్యలో పెద్ద గుంపులుగా ఏర్పడతాయి. హృదయాన్ని అత్తుకునే విషయం ఏంటంటే ఒకవేళ ఏదైనా ఒంటరి పక్షి గాని కనిపిస్తే దానిని వాటి గుంపులో చేర్చుకుంటాయి. ఈ పక్షులు వేసవి కాలంలో సుమారు 12,000 నుంచి 18,000 అడుగుల ఎత్తులో వాటి గుడ్లను పొదుగుతాయి. మళ్ళీ చలికాలం రాగానే 6,000 అడుగుల కిందకి వస్తాయి. ఈ పక్షులు ఆహారంగా వేసవిలో పురుగులు, చలికాలంలో రకరకాల పండ్లు, బెర్రీలు తింటాయి. ఈ పక్షులు ఎక్కువగా ఇలాంటి శబ్దాలు చేస్తాయి. వీటి జనాభా స్థిరంగా ఉందని శాస్త్రవేత్తలు చెప్పుకొచ్చారు. గ్రాండాలా నిజంగా ఒక అద్భుతమైన పక్షి కాదు, హిమాలయ అడవి అందాలకు ఇది ఒక ప్రతీక. ఈ అద్భుతమైన గ్రాండాలా పక్షి గురించి తెలుసుకోవడం మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.